Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఇంట్లోనే ఉండి ఎలా డబ్బు సంపాదించగలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో పెరుగుతున్న ధరల కారణంగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక జాబ్ చేస్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి ఏర్పడుతోంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. మనం చెప్పుకోబోయేది ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా, అదే ఎనర్జీ డ్రింక్ మేకింగ్ ప్యాక్స్. అందులో వివిధ రకాల పేపర్లను మనం తయారు చేసి సేల్ చేసుకుని అధిక మొత్తంలో సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలియాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వెళితే ఇది ఒక ఎనర్జీ డ్రింక్స్ తయారు చేసి వాటిని నీట్గా ప్యాక్ చేసే బిజినెస్. దానికి మనకు ఒక మెషిన్ ఖరీదు చేయాల్సి ఉంటుంది. దానికి 45,000 రూపాయలు. ఆ మెషిన్ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానిలో మొదట ఫిల్టర్లో నీళ్లు నింపి దానిలో mango flavour, guava flavour, strawberry flavour ఇలా రకరకాల ఫ్లేవర్స్ వాటి పౌడర్ని ఆ నీటిలో వేసి మిషన్లో వేయాలి. అది ఆ నీటిని బాగా మిక్స్ చేసి మరోపక్క వాటి ప్యాకెట్స్ను పెట్టి హోల్లో ఖాళీ ప్యాకెట్స్ను పెడితే ఆ లిక్విడ్ అందులో నింపాలి. ఆ మిషన్ ఆ ప్యాక్లో సరిపడా క్వాంటిటీ వేస్తుంది, అదే క్లోజ్ చేసేస్తుంది. దాని ఫినిషింగ్ కూడా ఎంతో బాగుంటుంది. దానిని మీకు ఇష్టమైన రేట్లో అమ్మచ్చు. ఈ బిజినెస్ని మీరే చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఎవ్వరి దగ్గర వర్క్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరు సొంతంగానే షాప్ పెట్టుకుని వ్యాపారాన్ని చేయొచ్చు. మీరు మీ వ్యాపారాన్ని సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేసుకోవచ్చు. తర్వాత అంచెలంచెలుగా ఎదిగి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కూడా మీ ప్రొడక్ట్ని విక్రయించవచ్చు. ఇలా మీ ఆదాయాన్ని కూడా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. దయచేసి మీరు కామెంట్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ పెట్టొద్దు. కొంతమంది మీకు మిషన్స్ ఇస్తామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇలాంటి వారు ఫ్రాడ్ అని గుర్తించాలి. ముఖ్యంగా ఆడవాళ్లకు పార్ట్ టైం చేయాలి అనుకునే స్టూడెంట్స్ కూడా ఈ వర్క్ బాగా ఉపయోగపడుతుంది. ఈ పని చేసుకోవాలనుకునే వారు చిన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. దానికి ఎటువంటి ఫీజు కూడా లేదు. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది, దానికి క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత అక్కడ మీ ఏరియా మొదలైన విషయాలని ఫిల్ చేసి అక్కడ ఉన్న నెంబర్పై మెసేజ్ చేస్తే 30 నిమిషాల్లోపు జవాబు రావడం జరుగుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.